రైట్, breaking news చూస్తున్నాం. విరిగిన ఫ్లైఓవర్ క్లస్టర్, తప్పిన భారీ ప్రమాదం. పెద్దపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో కొనసాగుతున్న రోడ్ ఓవర్ బ్రిడ్జ్ పనులు. ఇంకా పనులు జరుగుతుండగానే కింది భాగంలో అమర్చిన క్లస్టర్ విరిగినట్లు సమాచారం. ఒకవేళ ఈ క్లస్టర్ పూర్తిగా విరిగి కింద ఉన్న రైలు పట్టాలపై గడ్డలు పడి ఉంటే ఊహించని భారీ ప్రమాదం జరిగి ఉండేదని అభిప్రాయపడుతున్న విశ్లేషకులు. క్లస్టర్ విరిగిన ఘటన కారణంగా ఆ మార్గంలోని కొన్ని స్టేషన్లలో రైళ్లు నిలిపివేత. రైట్, breaking news చూస్తున్నాం. విరిగిన ఫ్లైఓవర్ క్లస్టర్, తప్పిన భారీ ప్రమాదం. పెద్దపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో కొనసాగుతున్న రోడ్ ఓవర్ బ్రిడ్జ్ పనులు. ఇంకా పనులు జరుగుతుండగానే కింది భాగంలో అమర్చిన క్లస్టర్ విరిగినట్లు సమాచారం. ఒకవేళ ఈ క్లస్టర్ పూర్తిగా విరిగి కింద ఉన్న రైలు పట్టాలపై గడ్డలు పడి ఉంటే ఊహించని భారీ ప్రమాదం జరిగి ఉండేదని అభిప్రాయపడుతున్న విశ్లేషకులు. క్లస్టర్ విరిగిన ఘటన కారణంగా ఆ మార్గంలోని కొన్ని స్టేషన్లలో రైళ్లు నిలిపివేత.